తాళ్లరేవు మండల పరిధిలోని ఉప్పంగల గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో మహారుద్రయాగం పూజలు 9వ రోజు అత్యంత వైభవంగా జరిగాయి. కొత్తలంక వాస్తవ్యులు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతివర్ష పండితులు బ్రహ్మశ్రీ బాదంపూడి ప్రసాద్ శర్మ బాబీ బ్రహ్మత్వంలో శైవాగమనం ప్రకారం 20 మంది ఋత్వికులు ఈ పూజలను శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. 9వ రోజు పూజలలో కొండూరి సత్యనారాయణమూర్తి, కేవీవి సత్యనారాయణ రెడ్డి, పెనుమళ్ల బుల్లి కృష్ణారెడ్డి, పైడికొండల లోవరాజు, కుక్కల శ్రీను, దుర్గాపు వీర వెంకట సత్యసాయిరాం, పైడికొండల సతీష్ సూరిబాబు, పితాని శ్రీనివాస్, దంగేటి వెంకటేశ్వర్లు దంపతులు పీటలపై కూర్చుని పూజలు చేశారు. ముందుగా విఘ్నేశ్వర పూజ, రుద్రాభిషేకం, రుద్రపారాయణం, సూర్య నమస్కారాలు, లక్ష బిల్వార్చన, రుద్రహోమం, శాంతి కళ్యాణం పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. పరిసర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో మహిళలు తరలివచ్చి ఈ పూజలలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. దీంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, గ్రామ పెద్దలు, యువత, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
శివాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివాయ, ఓం శివాయ నమః, ఓం శివాయ.
శివకేశవులకు తేడా ఉందని చెప్పడం కాదు, అమ్మవారికి కూడా తేడాయే. వినాయకుడు తక్కువే. అంత పవర్ఫుల్ నందీశ్వర శివుడి దగ్గర. శివుడి దగ్గర పరివారంలో నందీశ్వర భవత నియమేన సంకల్పిత పూజార్థం. నువ్వు అక్కడ కూర్చో, కూర్చోబుద్ది. అయ్యా యాగంలో పాల్గొన్న మగవారు చెప్పండి. మమ మహాదేవం మహాత్మానం మహాపాపనాశనం మహాపాపహంతం దేవకాలాయ ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణ శివాయ నమః, శివలింగాయ నమః, ధనాయ నమః, ధనలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః.
దీపం వెలిగించే యజమానులు కళ్యాణానికి వచ్చేయండి. గ్లాసులతో 2 గ్లాసులు తీసుకోండి. నూనె దగ్గరగా పోసు. అమ్మ ఇద్దరు పేరెంట్ రండి. సకల భువన శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి సంకల్ప.
తెస్తే చదివింపుడు చదువుతురు కానీ అయం మధువర్గో అయం మధువర్గో అయం తే మధువర్గ పార్వతీదేవి పొందినటువంటి ఆ సర్వమైనటువంటి శుభమైనటువంటి భర్త యొక్క సాంగత్యం ఏ దేవీ దేవతలకు కూడా ఉండదు. అంత నిగూఢమైనటువంటి రహస్య మహాపర్వతంలో అమర్నాథ్ గుహలో రెండు పక్షులు ఈవాటికి కలిసి ఉంటాయి. శివపార్వతి ఒక రూపంలో ఒక చోట ఉంటారు. అలాంటి రూపంలో ఎలా పొందారైనా మీకు ఆ యాత్రలో చెబుతారు. శివుడు చేతిలో ఉన్న సర్పాన్ని ఒకచోట, కంఠం దగ్గర ఉన్న సర్పాన్ని ఒకచోట, త్రిశూలాన్ని ఒకచోట, నందిని ఒకచోట వదులుకుంటూ వెళ్ళారు. నిగూఢమైన తత్వ రహస్యంతో ప్రకాశించాడు. భార్యాభర్తలు అంటే అలా ఉండాలి. ఈ రోజుల్లో చేస్తున్నారు. పెళ్లికి ముందే మీరిద్దరూ బయట ఉంటూ ఉంటారు, అందరు నోటల్లో కళ్ళల్లో. అలా ఉండకూడదు. సాంగత్యం ఏనాడు మనస్సు కలవదు. అది శాస్త్రవచనం. ఎలా కలవాలో, ఎలా సృష్టిలో రహస్యమో, ఎలా ఐదు రకాలైన శక్తుల్ని వదిలి అప్పుడు దాన్ని పాలించి అలసిపోయిన శరీరానికి ఒక్క శతంలో ఉంటుంది మంచుగడ్డ అంటే అగ్నిగోళం. ఆయన మెల్లో పావును తీసి ఒక చోట వదిలేడు, వినాయకుడిని ఒక చోట వదిలేడు. అందరూ చెప్పండి. ధర్మస్య
ధర్మస్య
మీకు ఆశీర్వచనం చేస్తారు. 9వ రోజు కండువాలు పట్టుకోండి, చూపిస్తారు. వెళ్ళు. ఈ మహాయాగంలో 9 రోజులు రేపు అత్యంత ప్రీతి అయినటువంటిది చిట్ట చివరగా నందీశ్వరుడికి నువ్వే అమితానందపడిపోతాడు పరమేశ్వరుడు యొక్క సాంగత్యంలో నందీశ్వరుడు. ఆయనకి కాబట్టి ఇద్దరికి అంత అవినాభావ సంబంధం. ఈయన లేకుండా ఆయన లేడు. ఈ రోజు అటుకులు ఆనందించేవారు అవి లేవు కాబట్టి దాని ఈ ఉప్పంగల శివాలయంలో నంది లేడు. ఇలాంటి నంది ఇంకా చుట్టుపక్కల కాశీలో తప్ప ఇంకెక్కడా లేదు. శివుడికి ఎదురుకుండానే నంది ఉంటుంది. ఒక్క కాశీలో లేదు, మరి మన ఉప్పంగల్లో లేదు ఎదురుకుండా. మిగతా ఏ దేవతల్లో ఏ శివాలయంలో అయినా ఉంటుంది. ఏమో అంత రహస్యం ఈ ఊరికి ఇచ్చాడా దేవుడు. నంది కొమ్మల మధ్య ఎదుర్కొన్నా ఉంటాడు శివుడు, కానీ నంది గ్రామాన్ని చూస్తుంది. నంది గ్రామాన్ని చూస్తున్నా మీరు నందిని పట్టించుకోకపోతే ఈ గ్రామం ఇలాగే మనకి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి సుభిక్షంగా నందీశ్వరుడి దగ్గర పోయండి. కొంచెం పోసినా 3 కుంచాలు పోసినా ధాన్యం కోత కోయగానే అమ్మేయకుండా పక్కన పెట్టుకుని ఫస్ట్ మొట్టమొదటి ధాన్యం మన ఉప్పంగల శివాలయంలో నంది దగ్గర పోయండి. ఇది చరిత్ర మీ ప్రజల్లో చేస్తే మీ తర్వాత కోడళ్ళు మనవలు ధాన్యం తాలూకా ఫలితం వారు పొందుతారు. కాబట్టి దయచేసి ఇప్పుడు కోత మొదలెట్టగానే మొట్టమొదటిగా మన నందీశ్వరుడు సమర్పించింది. ఇలాంటి నంది ఎక్కడా లేదు. గ్రామాన్ని చూసే నంది ఇంకెక్కడా లేదు. శివుడి కేసే ఉంటుంది. కాబట్టి ఆయన మీకోసం ఇచ్చాడు నందీశ్వరుడు. ఆ శివుడు గ్రామాన్ని రక్షించమని మీకోసమే చూపించాడు.
దేవుడి దర్శనం, కళ్యాణం అనంతరం గ్రామం భక్తులందరూ సమిష్టిగా అన్న సమారాధన కార్యక్రమం కార్తీక సోమవారం నాడు శివాలయంలో ప్రసాదం దొరకడం అంటే జన్మరాహిత్యం, మళ్ళా జన్మంటూ ఉంటే గాని దొరకదు. కాబట్టి ఇప్పుడు జరిగే మహాయాగంలో మహాపూర్ణాహుతి రోజులో పాల్గొంటే 11 రోజుల ఫలితాన్ని ఆ రోజు ఖచ్చితంగా ఇస్తాడు స్వామి. ఇలాంటి మహాయాగం జరపడం గ్రామస్తులు, పెద్దలు అనేక కృషి వెనకాల ఎంతో చేస్తే ఈ 9వ రోజుకి వచ్చాం. అందరూ కష్టపడుతున్నారు. వెనకాల ఒక్కొక్కరి పేరు చెప్పలేం కానీ ఎంతో కృషి ఉంటే కానీ సమిష్టిగా ఇంత రాదు. డబ్బు ఒక్కటే అవదు కాబట్టి అన్ని డబ్బులతో పాటు శ్రమ, వాళ్ళ దృష్టి, శ్రద్ధ, ప్రతి వాళ్ళు తిని వెళ్ళాలి అనేటువంటి కోరికతో దర్శనం పొందాలి అనే మంచి భావంతో వారందరూ సమిష్టిగా రోజుకి ఇంత డబ్బులు ఏర్పాటు చేసినా మిగతా వాళ్ళు కూడా కలిపి చక్కగా ఏర్పాటు చేశారు. అలాంటి యజమానులు ఈ రోజు మాస్టర్ గారు మా ఇంటికి కూడా వచ్చారు. ఆయన ఈ యాగం గురించి పెద్ద ఆయన. ఇలా 4-5 సార్లు మేము తిరిగాం, 10-15 సార్లు.
ఉన్నామా లేక ఉప్పంగల గ్రామంలో ఉన్నామా అనేటటువంటి అనుమానం వస్తుంది. సంకల్ప బలం మంచిదైతే అది తప్పనిసరిగా నిర్విఘ్నంగా అది పూర్తవుతుంది. మరి దీనికి సంకల్పం ఎవరు చేశారో నాకు తెలియదు, కానీ చాలా గట్టి సంకల్పం. ఈ ప్రాంతమంతా కూడా బహుశా ఎంతో పునీతం చేసుకుంటేనే కానీ ఇటువంటి సుకృతము ఈ ప్రాంత ప్రజలకు పట్టదండి. ఒక క్రతువు చెయ్యాలి అంటే అది ఒక రాజులు ఇది వరకు చేసేవారు యజ్ఞయాగాది క్రతువులు. ఎందుచేతనంటే సుభిక్షంగా రాజ్యం ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో మహాక్రతువులు చేసేవారు. అటువంటి క్రతువు చేయడం సామాన్యులమైనటువంటి మనకి చేయడం చాలా చాలా కష్టం. అటువంటిది నేను గత 9 రోజుల నుంచి, అంటే నేను అఫ్కోర్స్ 8వ రోజు ఇది, 9 రోజుల నుంచి నిర్విఘ్నంగా.